మనం ఇప్పుడు ఇంటర్వ్యూ చేయబోయే వ్యక్తి గతంలో జడ్చర్లలో ఎంతోమంది కాంగ్రెస్ కార్యకర్తలకు ధైర్యం. ఆయనకు శాలువాలు కప్పడానికి, దండలు వేయడానికి ఎంతోమంది క్యూ కడుతుండే. మరి ఇప్పుడు ఆయనంటే కొందరికి భయం, మరికొందరు ఆయనపై కంప్లైంట్ చేయడానికి అధిష్టానానికి, హెచ్ఆర్సీకి, ఎస్పీ ఆఫీస్కి క్యూ కడుతున్నారు. ఆయన మరెవరో కాదు, షాడో ఎమ్మెల్యేగా పిలువబడుతున్న Janampally Dhushyanth Reddy. Dhushyanth Reddy shadow MLA of Jadcherla constituency. ఎవ్వరు భూమి అమ్మాలన్నా కొనాలన్నా అది మీకు తెలియాలంటారు.
రీసెంట్గా ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి కంప్లైంట్ ఇచ్చాను, కానీ వాళ్ళకి అసలు ఆ భూమికి సంబంధమే లేదు. అసలు వాళ్ళు ఒక టీఆర్ఎస్ నాయకులు.
దుష్యంత్ రెడ్డికి పాత సీనియర్ కార్యకర్తలు అంటే చాలా కోపము. ఆయన ఎట్లా అంటే రీసెంట్గా ఈయనకు ఆపోజిట్ ఇష్టం లేదు, బీజేపీ బీఆర్ఎస్కి వెళ్ళి కొందరిని పట్టుకొచ్చుకున్నాడు, వాళ్ళనే నమ్ముతాడు, వాళ్ళనే పక్కకు పెట్టుకుంటాడు. పాత కాంగ్రెస్ కార్యకర్తలని పండి కట్టుకొని ప్రతీకారం తీర్చుకోవడానికి అరెస్టులు కూడా చేసుకున్నాం, మేము దూరం కావాలని అంటున్నాడు. ఎందుకన్నా అంటే పాత ఓల్డ్ కాంగ్రెస్ కార్యకర్తలు అంటే అంత కోపమా మీకు?
పని చేయకుండా ఊరికనే షోపు టబ్బులు చేస్తే మాత్రం మా దగ్గర నడవదు.
మీ పక్కల ఊరే రాజాపూర్ మండల అధ్యక్షుడు కత్తెర కృష్ణయ్య, ఆయన ఒక మండల అధ్యక్షుడు, సీనియర్ కార్యకర్త. ఆయనను పిలుచుకొని సంపేస్తా బిడ్డ నాటకాలు ఆడతాయి అని చెప్పి బెదిరించినంట.
మండల్ ప్రెసిడెంట్ తప్పు చేస్తే మళ్ళీ ఎన్కేసుకు రమ్మంటారు మమ్మల్ని. మీకు ప్రూఫ్ చేయాలంటే ఇప్పుడే ఒక ఇద్దరికి ఫోన్ చేస్తా.
నవపేట్ గడ్డ దుష్యంత్ రెడ్డి అడ్డ, ఆయన నవపేట్ మండల ఎమ్మెల్యే. నవపేటకు ఎమ్మెల్యే గారు without Dhushyanth Reddy permission he should not enter in Navapet mandal అన్నట్టు ఏదో అల్టిమేటం జారీ చేసిందంట.
ఆల్రెడీ అక్కడ నేను జెడ్పీటీసీగా పోటీ చేసినా కూడా ఓడిపోయినా కూడా నేను అక్కడనే పని చేసుకుంటూ వచ్చిన. తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు కూడా
ఎలక్షన్ సమయంలో మాజీ మంత్రి లక్ష్మారెడ్డి గారి గురించి అసలు దునియా ఆరోపణలు చేశారు. అంటే భూ కబ్జాలు అంటారు, ఇసుక దందా అన్నారు, నల్లమట్టి అంటారు, అసలు అక్రమ అరెస్టులు, మెనీ థింగ్స్, మెనీ థింగ్స్ మస్తు చెప్పారు.
డ్రైనేజ్ సిస్టమ్లు లేవు, రోడ్లు లేవు. ప్రతి చెరువులో 10 నుంచి 15 కోట్ల దాకా మట్టి అమ్ముకున్నారు ఈ బీఆర్ఎస్ నాయకులు.
మరి ఈ రోజు వరకు ఆయన మీద ఒక్క కేసు కూడా కాలేదు. అంటే మీరు చేసిన నిరాధారమైన ఆరోపణలు అప్పటి వరకు గెలవనికే చేసినాయా, లేకపోతే మీరు మంచిగా కలిసిపోయారు లోపల పైకి మాత్రం మాట్లాడుకున్నారు?
10 ఏళ్ళు కుంభకర్ణంలో తిన్నోళ్ళు 10 నెలల్లో తీయాలంటే సాధ్యం కాదు కదా ఎవరికైనా కూడా. ఇంకొక 5-6 నెలల్లో ఖచ్చితంగా.
రంగారెడ్డి కూడా సర్పంచ్ ఉన్నప్పుడు ఇనుప స్తంభాలు దానిని ముక్కలు ముక్కలు చేసి అమ్ముకున్న చరిత్ర అని మీ చరిత్ర గురించి కొందరు బీఆర్ఎస్ నాయకులు నాతో చెప్పారు.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిండ్రు. వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి దాన్ని తీసుకుని పోయి పోలీస్ స్టేషన్ పెట్టిండ్రు.